సివిల్ తగాదాల్లో తలదూచుతున్న మేడిపల్లి ఎస్ఐ శివకుమార్ తమ ఇంటిని కబ్జా చేస్తున్నారంటూ మేడిపల్లి పోలీసులను ఆశ్రయించారు ఏకపక్షంగా వ్యవహరిస్తూ కబ్జాదారులకు సహకరిస్తున్న ఎస్ఐ శివకుమార్ కనీసం దర్యాప్తు చేయకుండా కేసులు నమోదు చేస్తున్నారంటూ కన్నీరు పెట్టుకున్న మహిళా ఎస్ఐ శివకుమార్ వ్యవహారంపై రాచకొండ సిపి విచారణ జరిపి న్యాయం చేయాలంటున్న మహిళా పే కావాలని కక్ష కట్టి ఎస్ఎస్ శివకుమార్ చేస్తున్నారు రిమాండ్ ఇది ఇది కానీ అన్యాయం జరిగిందంటే నాకు అన్యాయం జరిగితే కామన్ పీపుల్ కు న్యాయం జరగదు ఇది ఇప్పుడు మారినారు సార్ మొన్న సైదులు సార్ అని ఆయన వచ్చినారు ఇప్పుడు ఇంకొక సార్ వచ్చినారు ఆయనకు కూడా ఈ కేసు నేను గత ఎనిమిది నెలల జూలై నుంచి నేను పిఎస్ చుట్టూ తిరగడం జరిగింది నా ఇల్లు కబ్జా జరిగింది సార్ పోజరీ జరిగిందని తిరుగుతూనే ఉన్నాను వాళ్లకు అక్యూజ్ లకు శివకుమార్ డబ్బులు తిని వాళ్ళకు ఫేవర్ చేస్తున్నారు వాళ్ళకి అంటే బయలు ఇప్పించిన స్టే అవడేది అది అట్లాగే పక్కన పెట్టిన ఆ ఫైల్ ఇప్పటివరకు ఏం జరిగింది ఏ ఇటువంటి ఇన్ఫర్మేషన్ మాకు చెప్పాడు ఆ రోజు జరిగిన గొడవ గురించి కూడా నేను కంప్లైంట్ ఇస్తాను అది జస్ట్ పిటిషన్ మాత్రమే చేసినారు వాళ్ళది మాత్రం ఎఫ్ఐఆర్ చేసినారు ఎందుకు ఏం ఎక్కడ ఏం జరిగింది నేను క్లియర్గా చెప్పిన సీసీ ఫుటేజ్ ఉందని తీసుకోవడం ఆయన పరిశీలించడం జరిగింది ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్ ఎక్కడ ఉంది నేను అది అడిగిన తర్వాత కూడా వీడియో లేదు వీడియోలను ఇష్టమోసిన చేసుకోని మాట్లాడడం జరిగింది ఎస్ఎస్ శివకుమార్ గారు ఆ రోజు థర్డ్ తారీఖు మా అమ్మగారు వచ్చి పిఎస్ వచ్చినారు అన్నారు కదా తీయండి ఆ వీడియో తీయండి నా దగ్గర కూడా సీసీ ఫోర్ కెమెరా సీసీ ఫుటేజ్ ఉంది నేను కూడా తీస్తాను ఇప్పుడు అన్యాయంగా నేను నా హస్బెండ్ కట్టెలు తీసుకొని కొట్టినామని చెప్పేసి ఫేక్ ఎమ్మెల్సీ సర్టిఫికేట్ పెట్టి మమ్మల్ని రిమాండ్ చేయాలని చూస్తున్నారు ఇది కేవలం ఎస్ఐ శివకుమార్ దౌర్జన్యం కక్ష పాత కక్షకుమార్ మమ్మల్ని ఇప్పటివరకు పిలిచి మాట్లాడలేదు సార్ ఆ రోజు ఎఫ్ఐఆర్ కంటెంట్ లో మీ అమ్మగారు మీరు కొట్టారా మీ అమ్మగారేనా మీరు కూతురేనా మీరు అల్లుడేనా ఒక్క మాట ఇప్పటివరకు ఎస్ఏ శివకుమార్ నాతో మాట్లాడలేదు ఏకపక్షంగా లాస్ట్ టైం కేసులో ఫోర్జరీ కేసులో కూడా ఏకపక్షమే పోయింది అక్కడ అక్యూజ్డ్ వాడు ఇక్కడ అక్యూజ్ నేను ఇక్కడ కూడా ఏ మినిమం ఎంక్వైరీ ప్రిలిమినరీ ఎంక్వైరీ అంటారు సార్ అది కూడా జరగలేదు ఎవరు ట్రైనింగ్ ఇచ్చినారు ఆయన చదువుకోలేదా మినిమం నేను ఒక పీసీని నాకున్న నాలెడ్జ్ ఆయనకు లేదా సరే ఎంక్వైరీ చేసినావు నువ్వు ఏ పేసేసి మీనా ఆయననే కొట్టినా నేను కొట్టినా ఇద్దరం కొట్టినప్పుడు ఆయనను మాత్రం మెడికల్ ఎగ్జామినేషన్ స్టేషన్ సార్ ఇంతకుముందు నేను డీసీపీకి ఏసీపీకి సిపి వరకు కంప్లైంట్ చేయడం జరిగింది అది సిపి వరకు వెళ్ళిందో లేదో నాకు తెలియదు మేము చాలా సార్లు సిపి ఆఫీస్కి వెళ్ళి కలవాలని ట్రై చేసినాం మమ్మల్ని కలవనియలేదు గోవర్ధన్ గిరి సిఐ సార్ మమ్మల్ని సిపి ఆఫీస్లో కింద కూర్చొని మాట్లాడుతుంటే కూడా మమ్మల్ని ఎన్నుకు పిలిపించేసినాడు మమ్మల్ని సీఈపిని కూడా కలవనివ్వట్లేరు మరి నేను యూనిఫామ్ వేసుకున్నాను ఆ పరిస్థితి ఎట్లా ఉంటే కామన్ పీపుల్ పరిస్థితి ఎట్లా ఉంది నేను ఇది ఈ కనీసం మీ ద్వారా మీరు సిపి దగ్గర పోతే నేను ప్రతిదీ క్లియర్ గా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా విత్ ఎవిడెన్స్ ఆయన పెద్ద దొంగ అని చెప్పడానికి అవినీతి పరుగుడానికి కంప్లైంట్ చేయడం జరిగింది ఎవరు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు నేను హ్యూమన్ రైట్స్ కమిషన్ లో కూడా ఈయన మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది ఇదే విషయంలో నేను ఈ రోజు కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్ వరకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను ఇది టోటల్ గా కబ్జా కబ్జా కేసులో వాళ్ళ దగ్గర డబ్బులు తిని లంచం తిని మమ్మల్ని హరాజ్ చేస్తూ ఈ పిటిషన్ ద్వారా ఈ ఎఫ్ఐఆర్ ద్వారా మా మీద రివెంజ్ తీసుకోవాలని ఎస్ఐ శివకుమార్ చేస్తున్న పథకం ఇది టోటల్లీ సార్ ఇప్పుడు కూడా ఏంటంటే ఈ మీడియా ద్వారా సిపి గారు డీసీపీ మేడం కలవండి మాట్లాడండి మమ్మల్ని అడగండి ఏం జరిగిందో నిజం తెలుసుకోండి రిమాండ్ చేయండి Thank you, sir.